హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా అల్లుడు అన్నమాట, మేనల్లుడు, తనకి అభిషేకం చేయిస్తున్నాం. మా అమ్మోళ్ళ ఇంటి గుడి చూపించాను కదా ఇంతకు ముందు, ఇప్పుడు కూడా చూసేయండి. ఈ వీడియోలో మా వదిన తినే అన్నమాట, మా అన్న భార్య. తనకి కొడుకు పుట్టాడు, నా మేనల్లుడు. తనకి ఈరోజు అభిషేకం అన్నమాట. పేరు ఆదిత్య, ముద్దుల అల్లుడు. మా రౌలి పేరు రౌలి అని అన్నమాట. మా శ్యామ చూడండి, హాయ్ అంటుంది. చిట్టి తల్లి, చిట్టి తల్లి చూసేయండి ఫ్రెండ్స్, వాళ్ళ అత్తతో పాటు పూజ చేస్తుంది. గుడికి టెంకాయలు అన్నమాట, పాలు, పెరుగు. మూతలైతే తీయలేదు మా అల్లుడు. మొక్కుతున్నాడు చూడండి ఎట్లా మొక్కుతున్నాడో మా ఆదిత్య బంగారు కొండ. మా ఊరి గుడి వినాయకుడు అన్నమాట, ప్రసాదం ఆయనకి. మా ఊరి పూజారి. మా గుడి ఒకసారి చూపిస్తానండి పూర్తిగా, వీడియోలో తీయలేదు, కొంచెం పిల్లలతో హంగామాగా ఉండింది. గుడి అయితే చాలా పెద్ద గుడి అండి. నేను 10thలో ఉన్నప్పుడు కట్టించినారు. చాలా పెద్ద గుడి. అమ్మవారు లక్ష్మీదేవత. అమ్మవారి మా శ్యామ చూడండి ఫ్రెండ్స్, గుడిలో విన్యాసాలు చేస్తుంది. మా పూజారి వాళ్ళ కొడుకుది అనమాట అది. ఎంత బాగా చూస్తుందో చూడండి, హాయ్ అంటుంది. కాకపోతే వీడియోలో లేదనమాట, తన వాయిస్ తీసేసాను. మా శ్యామ చాలా ముద్దుగా అనిపించింది, చిట్టి తల్లి. మా పూజారి వాళ్ళ కొడుకుది అనమాట అది. చాలాసేపు ఆడుకుంది దాంట్లోనే. అమ్మవారు ఇందాక చూసారు కదా ఫ్రెండ్స్, అమ్మవారికి వడిబియ్యం వేసామన్నమాట. వడిబియ్యం కట్టించాము మా వదిన, నేను, మా అత్త కూడా ఉండింది. పూజారి చెప్తూ ఉన్నాడంతా. ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ లాగా అనిపించింది అనమాట. అమ్మవారికి వడిబియ్యము, కొబ్బరి గిన్నెలు. మా మేనత్త చూశారు కదా ఫ్రెండ్స్, 5 మందితో పెట్టించారనమాట. అమ్మవారికి కడుతున్నారు చూడండి. అమ్మవారు వడిబియ్యాన్ని అందరి చేతులు తాకమని చెప్తున్నారు. అందరం తాకేసాము అందరినీ, అంటే మా అన్నోళ్ళతో సహా అందరినీ అన్నమాట.
గుడి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మా మల్లెన్న అందరూ వచ్చినారు. మా శ్యామ, అమ్మ శ్యామ, మా అల్లుడు ఆదిత్య, మా అల్లుడు ఆదిత్య, మా చిట్టి తల్లి శ్యామ తల్లి అమ్మవారు కడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. గుడి దగ్గర కడుతున్నారు చూడండి అమ్మవారికి. చాలా మంచిగా అనిపించిందండి. ప్రణయ కూడా అభిషేకం చేయించాము. మా ఊరి శివుడు చూడండి ఫ్రెండ్స్, చేస్తున్నాం అందరం కలిసి అభిషేకం. నాకైతే చాలా మంచిగా అనిపించింది. కాకపోతే నేను లేనండి. మా ఊరి శివుడు అన్నమాట. కాకపోతే నేను లేను అక్కడ. శ్యామ ఏడుస్తుంటే బయట నుంచి తీస్తున్నాను అనమాట. గుడి కొంచెం చిన్నగా ఉంది లోపల అని చెప్పి మిగతా అందరూ ఉన్నారు. మా అన్న, మా వదిన, అత్త, అక్క, మామ, మా అమ్మ, మా మేనత్త అందరు ఉన్నారనమాట. అభిషేకం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. నిజంగా అంటే నాకైతే చాలా బాగా అనిపించింది. మా ప్రణయ కూడా ఇట్లే చేసాము. కాకపోతే వీడియో లేదండి, వీడియో తీసుకోలేదు, పాప చిన్నగా ఉండింది కాబట్టి. ఇదంతా ఇంతే ఫ్రెండ్స్, మొత్తం అభిషేకం అన్నమాట.